ఇక జనరల్గా ఓవర్గా ఎవరైనా మాట్లాడితే బిల్డప్ బాబాయ్ అంటారు. ట్రంప్ కూడా పెద్ద బిల్డప్ బాబాయ్ అని అందరూ అనుకుంటున్నారు. యుద్ధాలు ఆపాను, శాంతిని తెచ్చాను, ప్రపంచాన్ని కాపాడానని తెగ వాయించేస్తున్నాడు. అంతటితో ఆగలేదు. అసలు నోబెల్ శాంతి బహుమతి తనకే ఇవ్వాలన్నాడు. అది వైట్ హౌస్ ద్వారా మీడియాకు చెప్పించి ప్రచారం కూడా చేయించాడు. కొంపదీసి ఈ బహుమతి ట్రంప్కే ఇస్తారా అని చాలామంది భయపడ్డారు. కానీ అలా జరగలేదు. నోబెల్ శాంతి బహుమతి వెనెజువెలా పార్లమెంటు సభ్యురాలు మరియాకు వచ్చింది. విచిత్రంగా రష్యా కూడా ట్రంప్కే ఇవ్వాలన్నా కూడా అది అవ్వలేదు. ఇస్తే ఏమవుతుందో అందరికీ తెలుసు. అసలు ఇప్పుడు నోబెల్ ఇవ్వలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్ మీద ఎవరి మీద సుంకం వేస్తాడో, ఇంకే నిర్ణయం తీసుకుంటాడో. అయినా అసలు ట్రంప్ ఏం చేశాడని, ఏం వెలగబెట్టాడని నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి? అందుకే నువ్వేం చేశావు, నీకెందుకు ఇవ్వాలి అంటున్నారంతా. నిజంగా ట్రంప్ వలన ఏ యుద్ధమన్నా ఆగిందా? లేటెస్ట్గా ఇజ్రాయెల్ గాజా మధ్య ఒప్పందం చేయించారని చెప్పుకుంటున్నాడు. వాస్తవానికి గాజా మీద దాడులు చేసిన ఇజ్రాయెల్ వెనుకుంది ట్రంప్ సారే. వాళ్ళు పదే పదే బాంబులు వేసి గాజా ఇక లేదు అనే దాకా ఊరుకున్నాడు. ఇప్పుడు ఇక ఒప్పందం చేసుకోవడం తప్ప గాజాకు వేరే ఆప్షన్ లేదు. ఈ సిచ్యువేషన్లో వచ్చి నేనే అంతా చేసి యుద్ధం ఆపానని చెప్పుకుంటున్నాడు. అరవై ఏడు వేల మంది చనిపోయాక వాళ్లే యుద్ధం ఆపాలనుకుంటున్నప్పుడు వచ్చేసి నేనే ఆపానని చెప్పుకుంటున్నాడంటే బిల్డప్ కాకపోతే ఏంటి మరి? అందుకే నువ్వేం చేశావు, నీకెందుకు ఇవ్వాలి? ఇక ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడులు చేసింది. అది కూడా సడన్గా. ఇరాన్ అణుశాస్త్రవేత్తలుండే బిల్డింగ్ని టార్గెట్ చేసి అటాక్ జరిగింది. సైంటిస్టులు చనిపోయారు. ఆ తర్వాత కూడా అవి ఆగలేదు. ఇరాన్ను అణుపరీక్షలు ఆపని డెడ్ లైన్ పెట్టి ఆపలేదు. అందుకే దాడి జరిగిందని ఓపెన్గా చెప్పాడు ట్రంప్. మరి శాంతి బహుమతి ఎందుకు ఇస్తారు గురు అంటే ఇజ్రాయెల్ వెనక ట్రంప్ ఉన్నట్లేగా. అందుకే నువ్వేం చేసావు, నీకెందుకు ఇవ్వాలి ట్రంప్?
ఇక ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం గట్టిగా జరిగింది. ఇరు దేశాలు నష్టపోయాయి. ఉక్రెయిన్ అయితే ఘోరంగా దెబ్బతింది. ఈ యుద్ధం మొదలయ్యేటప్పటికీ ట్రంప్ అధికారంలో లేడు. వచ్చాక కూడా యుద్ధం కొనసాగింది. వాళ్ళిద్దరి మధ్య చర్చలను పేరు పెట్టి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని అవమానించాడు. తర్వాత పుతిన్తోనూ మాట కుదరలేదు. దాంతో శాంతి అనేది వెనక్కిపోయింది. వాళ్ళిద్దరి మధ్య సెట్ చేయలేకపోయాడు. ఇప్పటికీ యుద్ధం జరుగుతూనే ఉంది. అందుకే నువ్వేం చేసావు, నీకెందుకు ఇవ్వాలని అందరూ అడుగుతున్నారు. మొత్తం మీద ఇండియా పాక్ యుద్ధం దగ్గర కూడా వస్తే ఇంకా బాస్ వ్యవహారం బాగా తెలుస్తోంది. పాక్ ఉగ్రదాడులు చేసింది. పెహల్గాంలో దాడి జరిగినప్పుడు సార్ ఖండించారు. భారత్ ఆపరేషన్ సింధూర్ చేసింది. పాకిస్తాన్లో ఉన్న ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసింది. పాక్ రివర్స్లో అటాక్ చేయాలని ప్రయత్నించింది, కానీ దానివల్ల కాలేదు. అప్పుడు మన విదేశాంగ శాఖతో మాట్లాడి కాంప్రమైజ్కి సిగ్నల్ ఇచ్చింది. అయితే మధ్యలో ట్రంప్ వచ్చి నేనే యుద్ధం ఆపాను, భారత్ పాకిస్తాన్లకు చెప్పానన్నాడు. పైగా ఈ మధ్య అయితే నేనే వేసే సుంకాల దెబ్బకే వాళ్ళిద్దరు నా మాట విన్నారని కూడా చెప్పుకున్నాడు. అసలు ఎవరో చెప్తే మేము యుద్ధం ఆపలేదు, పాకిస్తానే చేతులెత్తేసింది, అందుకే ఆపామని భారత్ తెగే చెప్పింది. అందుకే నువ్వేం చేశావ్, నీకెందుకు ఇవ్వాలి ట్రంప్? అసలు ట్రంప్ ప్లాన్ ఏంటి? వీటన్నిటి వెనుక అమెరికా కోసం ఏమైనా చేశాడంటే అది లేదు. కేవలం తన సొంత బిజినెస్ కోసం ఈ పనులు చేస్తున్నాడు. ఇరాన్లోని ఆయిల్ నిల్వల కోసం ఇజ్రాయెల్ని ఎగేశాడు. ఉక్రెయిన్ రష్యాలోని ఖనిజాల కోసం దాంట్లో దూరాడు. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దగ్గరలో మైన్స్ కోసం భారత్ పాక్ మధ్యలో దూరాలను చూశాడు. ఇలా సొంత ప్రయోజనాలు తప్ప ఆయన దేశం కోసం కానీ ప్రపంచం కోసం కానీ చేస్తున్నది ఏమీ లేదు. ఇక అడగక్కర్లేదు నువ్వేం చేశావు, నీకెందుకు ఇచ్చావని. నువ్వేం చేయలేదు, నీకు నోబెల్ శాంతి బహుమతి అస్సలు ఇవ్వనక్కర్లేదు.
Visionary leader Nara Chandrababu Naidu రాజకీయ ప్రస్థానం నేడుతూ ఓ రికార్డు క్రియేట్ చేసింది. దక్షిణాదిలో కరుణానిధి, రంగస్వామి తర్వాత అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన నేతగా చంద్రబాబు ఘనత సాధించారు. సీఎం హోదాలో నేటికి ఆయన పదిహేనేళ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టగా నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా ఉన్న చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి ఆయన పదవీ కాలాన్ని లెక్కిస్తే నేటితో సీఎంగా ఆయన పదిహేనేళ్లు పూర్తి చేసుకున్నారు. దక్షిణాదిలో కరుణానిధి పద్దెనిమిది ఏళ్ల మూడు వందల అరవై రెండు రోజుల పాటు సీఎంగా పదవిలో ఉండగా పుదుచ్చేరి సీఎంగా ఎన్ రంగస్వామి పదహారేళ్లు పనిచేశారు. వారిద్దరి తర్వాత ఇప్పుడు దక్షిణాదిలో చంద్రబాబు మాత్రమే పదిహేనేళ్ల రికార్డును బ్రేక్ చేశారు. ప్రస్తుతం ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పదవిలో కొనసాగుతారు. దీంతో పంతొమ్మిదేళ్ల రికార్డును కూడా ఆయన క్రియేట్ చేయబోతున్నారు. మొత్తం మీద దేశ రాజకీయాల్లోనూ చక్రం తిప్పడంతో పాటు అవసరమైన సమయంలో సంస్కరణలు అమలు చేసి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంలో ఆయనది అందివేసిన చెయ్యి. సంక్షోభం నుంచి సంపద సృష్టించడం, దూరదృష్టితో ఆలోచించడంలో చంద్రబాబుది ప్రత్యేక శైలి. మారుమూల గ్రామంలో సామాన్య కుటుంబంలో జన్మించిన చంద్రబాబు విద్యార్థి నేతగా రాజకీయ అరంగేట్రం చేసి ప్రభావశీల నేతగా ఎదిగారు. చిత్తూరు జిల్లాలోని నారావారిపల్లి నుంచి మొదలైన ఆయన ప్రస్థానం తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా సేవలందించే స్థాయికి చేరింది. దేశ రాజకీయాలు కింగ్ మేకర్గా వ్యవహరిస్తున్నారు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంలో చంద్రబాబు సాటైన వారు ఎవరూ లేరు. చంద్రబాబు నిర్ణయాలు విమర్శించిన వారు సైతం కొన్నాళ్లకు రియలైజ్ అవుతారు. ఉదాహరణకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలో టూరిజానికి ప్రాధాన్యం ఇచ్చేవారు. అలాగే విద్యుత్ రంగంలో సంస్కరణలు అమలు చేశారు. వాటిని కమ్యూనిస్టులు, అప్పటి ప్రత్యర్థులు తీవ్రంగా విమర్శించారు. కొన్నాళ్లకు రియలైజ్ అయ్యారు. టూరిజంతోనే ఇన్కమ్ వస్తుందని అంగీకరించారు. విద్యుత్ రంగంలో చంద్రబాబు అమలు చేసిన సంస్కరణలతోనే తెలుగు రాష్ట్రాలు నేడు వెలుగులు విరజిమ్ముతున్నాయి.
విజన్ ట్వంటీ ట్వంటీ పేరిట ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చి తెలుగు విద్యార్థులకు టెక్నికల్ ఎడ్యుకేషన్ చేరువ చేశారు. సైబరాబాద్ను సృష్టించి ప్రపంచ IT మ్యాప్లో మేటిగా నిలిపారు. కియాతో అనంతపురం జిల్లా రూపురేఖలు మార్చారు. నదుల అనుసంధానాన్ని చేపట్టి గోదావరి నీటిని కృష్ణా జలాలతో కలిపారు. అమరావతి పేరుతో ప్రపంచ స్థాయి నగరాన్నే నిర్మిస్తున్నారు. ఆధునిక సాంకేతిక దూరదృష్టితో కూడిన అభివృద్ధి విధానాలతో రాష్ట్రానికి దిశానిర్దేశం చేస్తున్న గొప్ప రాజనీతిజ్ఞుడు Chandrababu. Smart Andhra Pradesh, infrastructure development, e governance, water management, farm to market linkages వంటి అంశాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని ఆధునిక దిశగా నడిపిస్తున్నారు. విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానం నేటితో రికార్డు క్రియేట్ చేసింది. దక్షిణాదిలో కరుణానిధి, రంగస్వామి తర్వాత అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన నేతగా చంద్రబాబు ఘనత సాధించారు. సీఎం హోదాలో నేటికి ఆయన పదిహేనేళ్లు పూర్తి చేసుకున్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టగా నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా ఉన్న చంద్రబాబు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన తొలిసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అప్పటి నుంచి ఆయన పదవీ కాలాన్ని లెక్కిస్తే నేటితో సీఎంగా ఆయన పదిహేనేళ్లు పూర్తి చేసుకున్నారు. దక్షిణాదిలో కరుణానిధి పద్దెనిమిదేళ్ల మూడు వందల అరవై రెండు రోజుల పాటు సీఎంగా పదవిలో ఉండగా పుదుచ్చేరి ముఖ్యమంత్రిగా ఎన్ రంగస్వామి పదహారేళ్లు పనిచేశారు. వారిద్దరి తర్వాత ఇప్పుడు దక్షిణాదిలో చంద్రబాబు మాత్రమే పదిహేనేళ్ల రికార్డును బ్రేక్ చేశారు. ప్రస్తుతం ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది వరకు పదవిలో కొనసాగుతారు. దీంతో పంతొమ్మిదేళ్ల రికార్డును కూడా ఆయన క్రియేట్ చేయబోతున్నారు. దేశ రాజకీయాల్లోనూ చక్రం తిప్పడంతో పాటు అవసరమైన సమయంలో సంస్కరణలు అమలు చేసి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంలో ఆయనది అందవేసిన చేయి. సంక్షోభం నుంచి సంపద సృష్టించడం, దూరదృష్టితో ఆలోచించడంలో చంద్రబాబుది ప్రత్యేక శైలి. మారుమూల గ్రామంలో సామాన్య కుటుంబంలో జన్మించిన చంద్రబాబు విద్యార్థి నేతగా రాజకీయ అరంగేట్రం చేసి ప్రభావశీల నేతగా ఎదిగారు. చిత్తూరు జిల్లాలోని నారావారిపల్లె నుంచి మొదలైన ఆయన ప్రస్థానం తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా సేవలందించే స్థాయికి చేరింది. దేశ రాజకీయాల్లో కింగ్ మేకర్గా వ్యవహరిస్తున్నారు ఆయన.
సుపరిపాలనతో పాటు సంస్కరణలు అమలు చేస్తూ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంలో చంద్రబాబుకు సాటైన వారు ఎవరూ లేరు. చంద్రబాబు నిర్ణయాలను విమర్శించిన వారు సైతం కొన్నాళ్లకు రియలైజ్ అవుతారు. ఉదాహరణకు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలో టూరిజానికి ప్రాధాన్యం ఇచ్చేవారు. అలాగే విద్యుత్ రంగంలో సంస్కరణలు అమలు చేశారు. వాటిని అప్పట్లో కమ్యూనిస్టులు తీవ్రంగా విమర్శించారు. కొన్నాళ్లకు రియలైజ్ అయ్యారు. టూరిజంతోనే ఇన్కమ్ వస్తుందని అంగీకరించారు. విద్యుత్ రంగంలో చంద్రబాబు అమలు చేసిన సంస్కరణలతోనే తెలుగు రాష్ట్రాలు నేడు వెలుగులు విరజిమ్ముతున్నాయి. విజన్ ట్వంటీ ట్వంటీ పేరిట ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చి తెలుగు విద్యార్థులకు టెక్నికల్ ఎడ్యుకేషన్ చేరువ చేశారు. సైబరాబాద్ను సృష్టించి ప్రపంచ IT మ్యాప్లో మేటిగా నిలిపారు. కియాతో అనంతపురం జిల్లా రూపురేఖలు మార్చారు. నదుల అనుసంధానాన్ని చేపట్టి గోదావరి నీటిని కృష్ణా జలాలతో కలిపారు. అమరావతి పేరుతో ప్రపంచ స్థాయి నగరాన్ని నిర్మిస్తున్నారు. ఆధునిక సాంకేతిక దూరదృష్టితో కూడిన అభివృద్ధి విధానాలతో రాష్ట్రానికి దిశానిర్దేశం చేస్తున్న గొప్ప రాజనీతిజ్ఞుడు Chandrababu. Smart Andhra Pradesh, infrastructure development, e governance, water management, farm to market linkages వంటి అంశాలను అమలు చేస్తూ రాష్ట్రాన్ని ఆధునిక దిశగా నడిపిస్తున్నారు.